అంబేద్కర్ విగ్రహానికి పూలమాలతో నివాళులర్పించిన కాంగ్రెస్ నేతలు. ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం నుండి ప్రారంభమైన నిరసన ర్యాలీ పాల్గొన్న టీపీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఎంపీ అనిల్ యాదవ్, వర్కింగ్ ప్రెసిడెంట్ అంజన్ కుమార్ యాదవ్, జాతీయ నాయకుడు కొప్పుల రాజు, డీసీసీ అధ్యక్షులు రోహిన్ రెడ్డి, సమీరుల్లా తదితరులు. నిరసన ర్యాలీ ట్యాంక్ బండ్ వద్దకు భారీగా తరలివచ్చిన కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు అంబేద్కర్ ప్లకార్డులను, నీలం రంగు దుస్తులను ధరించి ప్రదర్శనలో పాల్గొన్న కార్యకర్తలు అంబేద్కర్ను అవమానపరిచిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్. ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహం నుంచి హైదరాబాద్ కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ ప్రదర్శన. అనంతరం హైదరాబాద్ కలెక్టరేట్కు రాష్ట్రపతి ద్రౌపది ముర్మును అడ్రస్ చేస్తూ వినతి పత్రం అందించనున్న నేతలు.
రోకో రోకో నథింగ్ పై డీసీఎం కొంచెం ముంగటికి వచ్చాను నువ్వు రెడ్డి సైకిల్ సైకిల్ వచ్చి సైకిల్.